నమస్తే అందరికీ. మన పెద్దపల్లి జిల్లా కమాన్పూర్లో ఉన్న ఆది వరాహస్వామి గుడికి వచ్చిన నేను ఇలా స్వామివారు మొట్టమొదట భూమిపై అడుగుపెట్టిన ప్లేస్ ఇక్కడ ఉంది. అక్కడ స్వామివారి పాదముద్రలు కూడా మనం స్వయంగా చూడొచ్చు. స్వామివారు ఇక్కడ అడుగుపెట్టినప్పుడు ఎలక పరిమాణంలో మాత్రమే ఉండేదంట. ఇప్పుడు స్వామివారు సంవత్సరానికింత అంటే గోరంత పెరుగుతూ ఉంటారు అని చెప్పని ఇక్కడ భక్తులు చాలా నమ్ముతారు. ఇక్కడికి రావడం వల్ల మనకి ఏమన్నా భూ సమస్యలున్నా, ఇంటి సమస్యలున్నా మొత్తం తీరిపోతుంది. అంటే చాలా ఇయర్స్ నుంచి ఇల్లు కట్టుకోవాలన్న కోరిక ఉంటుంది కదా, అది నెరవేరదు కొంతమందికి. ఈ టెంపుల్కి వచ్చి ముడుపు కట్టి స్వామివారిని దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా మన సొంతింటి కల నెరవేరుతుంది. నేను మా ఇల్లు కాకముందుకు వచ్చి మొక్కుకున్నా నేను. తర్వాత ఇన్ని ఇయర్స్ టైం పట్టింది, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. స్వామిని దర్శనం చేసుకొని మంచిగా మొక్క అప్పచెప్పిన నేను. మన భారతదేశంలోనే రెండే రెండు ఆదివరాహ స్వామి గుడులు ఉన్నాయి. ఒకటి మీ అందరికీ తెలుసు, తిరుపతిలో ఉంది. రెండోది మన తెలంగాణ పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ ఊర్లో ఉన్నది. స్వామివారు చాలా పవర్ఫుల్ ఇక్కడ. నిజంగా చెప్తున్నా, మొక్కుకొని ముడుపు కట్టిర్రు అనుకోర్రి, సొంతిల్లు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నెరవేరుతుంది ఆ కల. ఈ గుడిలో అడుగు పెట్టంగానే తెలియని వైబ్రేషన్ మనకు అప్పుడే తెలిసిపోతుంది. ఇక్కడ స్వామివారు చాలా పవర్ఫుల్. మీరు ఈసారి కమాన్పూర్కి వచ్చినప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోరి, స్వామిని మనస్ఫూర్తిగా మొక్కుకోర్రి.